చిత్తూరు నగరపాలక సంస్థ పారిశుద్ధ్య విభాగంలో పనిచేస్తున్న అవుట్సోర్సింగ్ కార్మికులకు జీతాలు చెల్లించాలని మంగళవారం ఉదయం చిత్తూరు నగరపాలక సంస్థ కార్యాలయం ముందు municipal corporation outsourcing workers union నాయకులు నిరసన చేపట్టారు. ఈ సందర్భంగా ఏఐటియుసి జిల్లా గౌరవ అధ్యక్షులు, Chittoor municipal corporation outsourcing workers union గౌరవ అధ్యక్షులు ఎస్ నాగరాజు మాట్లాడుతూ ఇరవై రెండవ తేదీ అవుతున్న పారిశుద్ధ్య కార్మికులకు జీతాలు రాకపోవడంతో ఇబ్బందులకు గురి అవుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. కార్మికులు పండగపూట ఏమి తినాలని అధికారులను సూటిగా ప్రశ్నించారు. ఇప్పటికైనా కమిషనర్, హెల్త్ ఆఫీసర్ జోక్యం చేసుకుని క్రిస్మస్ జీతాలు చెల్లించాలని డిమాండ్ చేశారు. కార్మిక నాయకులు నిరసన తెలియజేస్తున్న చోటుకు commissioner Narasimhaprasad, health officer Lokesh చేరుకుని పండుగలోపు జీతాలు చెల్లించడానికి చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చారు. అధికారులు ఇచ్చిన హామీ మేరకు నిరసన కార్యక్రమాన్ని ఉపసంహరించుకుని కార్మికులు విధులకు హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో యూనియన్ నాయకులు జయశంకర్, సుగుణ, సుబ్రహ్మణ్యం, ఈశ్వర్, రమణి, సుకన్య, సురేష్, వినోద్ కుమార్, మునిరత్నం, రంజిత్, సాయి, సామిల్ కస్తూరి, గోవిందస్వామి తదితరులు పాల్గొన్నారు.
జీతాలు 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 జీతాలు. పండగ పూట పండగ పూట పండగ పూట పండగ పూట పండగ పూట జీతాలు జీతాలు జీతాలు. కమిషనర్ గారు కమిషనర్ గారు, హెల్త్ ఆఫీసర్ గారు, హెల్త్ ఆఫీసర్ గారు, హెల్త్ ఆఫీసర్ గారు, హెల్త్ ఆఫీసర్ గారు, కమిషనర్ గారు, కమిషనర్ గారు, హెల్త్ ఆఫీస్ గారు, కమిషనర్ గారు, కమిషనర్ గారు, హెల్త్ ఆఫీస్ గారు, హెల్త్ ఆఫీస్ గారు, జీతాలు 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 జీతాలు. పండగ పూట పండగ పూట పండగ పూట పండగ పూట పండగ పూట జీతాలు జీతాలు జీతాలు.
ఇంజనీరింగ్ విద్యపై అప్పటికీ ఇప్పటికీ ఎప్పటికీ చెరిగిపోని ముద్ర వేసిన ఏకైక విద్యా సంస్థ నారాయణ. రేపటి ప్రపంచాన్ని శాసించబోతోన్న ఏఐ టెక్నాలజీని అందిపుచ్చుకుని విద్యారంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా విద్యా విధానాన్ని మార్చుకుంటూ విద్యార్థుల్లో మేధోశక్తిని పెంపొందించేందుకు ప్రత్యేకమైన ప్రణాళికతో కోర్సులను అందిస్తున్న అపూర్వ విద్యా సంస్థ నారాయణ. నాక్ మరియు ఎన్బిఏ గుర్తింపు పొంది ఇరవై ఏడు సంవత్సరాల అనుభవంతో అత్యున్నత ప్రమాణాలతో ఇంజనీరింగ్ విద్యకు సరికొత్త దశ దిశ చూపుతున్నాయి నారాయణ ఇంజనీరింగ్ కళాశాలలు. అండర్ గ్రాడ్యుయేషన్ మరియు పోస్ట్ గ్రాడ్యుయేషన్ కోర్సులను అటానమస్ కరికులం ఆధారంగా అందిస్తూ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరంలో యాభైకి పైగా ఎంఎన్సీ కంపెనీలలో ఆరు వందలకు పైగా ఉద్యోగ అవకాశాలు పొంది మరియు వాటిలో అత్యధిక package twelve lakhs per annum సాధించిన ఘనత నారాయణదే. ఏఐసిటిఈ ద్వారా గుర్తింపు పొందిన Idea Labs, drones, three D printer, Juniper Network Centre of Excellence, robotics, I O T Centre of Excellence ల్యాబులు కలవు. అడ్మిషన్లకై సంప్రదించండి నారాయణ ఇంజనీరింగ్ కళాశాలలు, నెల్లూరు మరియు గూడూరు.